రేవలపాలెం పక్కన పాలెం సార్.
మధురవాడ రావాలి అంత మధుర.
రమణ ఎలియాస్ అన్నమయ్య నాయుడు ప్రథమ ముద్దాయి. స్టేషన్ పరిధిలో రేవలపాలెం విలేజ్లో ఒక హాఫ్ ఎకరాకు సంబంధించిన సైటు డిస్ప్యూట్ 2014లో మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. హేమంత్ కుమార్ అని చెప్పేసి ఒక కంప్లైనెంట్, దాని మీద ఇన్వెస్టిగేషను ఇప్పటివరకు సాగించి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని కలెక్ట్ చేసి ఆ హేమంత్ కుమార్ కొనుక్కున్న సైట్ 50 సెంట్స్ రైట్ఫుల్ ఓనర్ దగ్గర కొనుక్కున్నారని చెప్పేసి నిర్ధారణ అయింది. అయితే ఇప్పుడు ఈ ముద్దాయిలు మొత్తం టోటల్గా ఈ కేసులో 22 మంది పిల్లవారు ఫ్యామిలీ అంతా ఆల్మోస్ట్ అందరూ బ్రదర్స్ సన్స్ అనమాట, టోటల్ ఫ్యామిలీ అంతా. వీళ్ళు ఏం చేశారంటే పిల్లవాళ్ళు ఆల్రెడీ 1978 ముందు వీళ్ళ తాతండ్రులు ఈ ఒక ముదునూరి పల్లంరాజుకి ఈ 50 సెంట్లు అమ్మడం జరిగింది. అంటే ఇప్పుడు ఉన్న ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో అక్యూజ్డ్ వాళ్ళ తాలూకా ఫోర్ ఫాదర్స్ ఆల్రెడీ 1978, 82 డాక్యుమెంట్ల ద్వారా ఒక పల్లంరాజు అన్న ఆయనకి అమ్మేశారు. ఆ పల్లంరాజు ఇంటర్ను 2000లో ఎర్ర ఉషా నాకు ఆమెకి అమ్మాడు. మళ్ళీ ఈ ఎర్ర ఉషా ఆమె 2003లో ఈ హేమంత్ కుమార్ మనకి ఏదైతే కంప్లైంట్ ఉన్నారో ఈ కేసులో హేమంత్ కుమార్ కొనుక్కున్నాడు అనమాట. అంటే ఆల్మోస్ట్ ముగ్గురు మధ్యన ట్రాన్సాక్షన్ జరిగింది 1978, 80 నుంచి. ఇదే భూమిని మళ్ళీ ఈ పిల్లలు ఇప్పుడు వచ్చిన ఈ పేరు ఇప్పుడున్న ఈ అక్యూజ్డ్ అందరు కలిసి మేము అప్పుడు మా తాతలు తండ్రులు మా భూములు అమ్మలేదని చెప్పేసి సెపరేట్గా వేరే ఆసామికి సేమ్ ల్యాండ్ని అమ్మడం జరిగింది. మేమంతా దానికి సంబంధించి మా సిఐ అప్పలరాజు గారి ఆధ్వర్యంలో ఒక టీము ఇన్వెస్టిగేషన్ చేసి రెవెన్యూ రికార్డులు పరిశీలించి తర్వాత సబ్ రిజిస్టర్ ఆఫీస్ రికార్డులు పరిశీలించిన తర్వాత కన్క్లూజన్కి వచ్చాం. అంటే ఒకే సైట్ని తాతండ్రులు అమ్మేశారు, అదే సైట్ని మళ్ళీ మనవరాళ్ళు మనవలు అమ్మడం జరిగింది.
వాళ్ళ వారసులు అమ్మేశారు.
కాబట్టి ఇందులో మొత్తం 23 మంది ముద్దాయిల్ని, 22 మంది ముద్దాయిల్ని గుర్తించాం. ప్రస్తుతం 8 మంది ముద్దాయిల్ని మేము అరెస్ట్ చేసాం.